శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదహారవ అధ్యాయంలోని నూట నలభై ఒకటవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. చిత్కళానంద కలికా ప్రేమరూపా ప్రియంకరీ నామపారాయణ ప్రీతా నంది విద్యా నటేశ్వరీ. జగన్మాత చిత్కళ. సాధకులు కానీ భక్తులు కానీ ఆ జగన్మాతను ధ్యానం చేస్తున్న కొలది వారి వారిలో అమ్మవారి వెలుగు అప్పుడప్పుడు చిత్కళగా గోచరిస్తూ ఉంటుంది. అది వాళ్ళ వాళ్ళ మనసులకు తెలుస్తుంది. కొందరు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉంటే పాల భాగంలో రంగురంగుల వలయాలు కనిపిస్తున్నాయి అని చెబుతూ ఉంటారు. కొంతమంది వెలుగు కనిపిస్తుంది అని చెప్తూ ఉంటారు. ధ్యాన తీవ్రతను బట్టి చిత్కళా దర్శనాలు ఎక్కువ అవుతాయి అని శ్రీ రామకృష్ణ పరమహంస ఒకసారి ఆయన శిష్యులతో చెప్పారు. విరాట్ రూపమైన పరబ్రహ్మలో నుండి వెలుగు రవ్వలుగా మానవ శరీరంలోకి వచ్చి హృదయాకాశంలో ధ్యానం వలన ఆ వెలుగు తెలుస్తూ ఉంటుంది. అట్లా తెలిసే వెలుగు రవ్వలే చిత్కళలు. కాబట్టి అమ్మవారు ఆ చిత్కళ స్వరూపిణి. ఆనంద కలిక, నిశ్చలంగా వెలిగే జ్యోతి. జగన్మాత నిశ్చలమైన మానసికమైన ఆనందాన్ని ప్రసాదించే తల్లి ఆనందకళిక. ఈ ఆనందమే జ్ఞానము. ఇక జగన్మాత ప్రేమరూప ప్రియంకరి. ఆ తల్లి ప్రేమమయి. పిపీలికాది బ్రహ్మ పర్యంతం ఆమెకందరూ ప్రేమాస్పదులే. ద్వేషించాల్సిన వారు ఎవ్వరూ లేరు. ఆమె అపార ప్రేమకు ఆకృతిగా కలిగి ఉన్నటువంటి తల్లి. ప్రియంకరి అంటే ఏమిటి?
తన భక్తులకు ఏది ప్రియంగా అంటే వారికి ఏది శ్రేయస్కరమో ఆ కోరికలు తీర్చి ప్రియం కలిగించే తల్లి కాబట్టి ప్రియంకరి. ఇక నామపారాయణ ప్రీత, ధూప దీప నైవేద్యాలు, హఠయోగ యోగ మార్గ దీక్షలు, గురుబోధ, గురుదీక్ష మొదలైనవేవి అవసరం లేకుండానే కేవలం ఆ జగన్మాత యొక్క నామపారాయణం కనుక చేస్తే చాలు, ఆ తల్లి ప్రీతి చెందుతుంది. కలియుగంలో నామపారాయణము మోక్షానికి అతి సులభమైన మార్గం. భక్తి మార్గాలన్నిట్లోకి నిరపాయమైంది, సులభ గ్రాహ్యమైంది, సులభ సాధ్యమైంది. మరొకరి సాయం అవసరం లేని ఉన్నత మార్గము నామపారాయణ. అటువంటి నామపారాయణ కనుక చేస్తే ఆ తల్లి ఎంతో సంతోషిస్తుంది. ఇక నంది విద్య, నందికేశ్వరుడు ఉపాసించినటువంటి విద్య నంది విద్య. కైలాసంలో ఈశ్వరుని వాహనమైన నంది ఈశ్వరుని తాండవం చూస్తూ తాను కూడా పరవశించిపోయి నృత్యం చేస్తాడట. అందుకని నందిని మహర్షులు తాండవుడు అని కూడా అంటారు. అట్లాగే బ్రహ్మ వైవర్త పురాణంలోని బ్రహ్మాండ విజయం అనే శివ కవచాన్ని ఈశ్వరుని ద్వారా గురుబోధ పొందిన వారిలో నంది చాలా ప్రముఖుడు. ఆ మంత్ర ప్రభావంతో నందికేశ్వరుడై నంది దైవత్వాన్ని పొంది పూజలు అందుకున్నాడు. నంది అమ్మవారి శ్రీ విద్యను పొంది చక్కగా ఉపాసించి ఒక పద్ధతిగా ప్రవేశపెట్టాడు. అది నంది విద్యగా గుర్తింపు పొందింది. ఆ జగన్మాత నంది విద్యా స్వరూపిణి. మూగజీవి అయిన వృషభం ఒక విద్యా విధానం ఏర్పరచడమే కాకుండా పార్వతీ పరమేశ్వర వాహనమై నందికేశ్వరునిగా, నందికేశ్వర వ్రతంగా పూజలను అందుకుంటోంది. ప్రతి శివాలయంలోనూ నందికేశ్వరుని దర్శనం తర్వాతే ఈశ్వర దర్శనం చేయాలి అనే ఆచారం ఉంది. జగన్మాతను పరమేశ్వరుని వాహన రూపునిగా మారి నిరంతరం వారిని తనపై ప్రతిష్ఠించుకోగలిగిన నంది కేవలం వృషభమే కాదు, పశుపక్షాదులకు సైతం ఆ అమ్మవారిని ఈశ్వరుణ్ణి ఆరాధిస్తే ఎంతటి యోగం, ఎంతటి ముక్తి లభ్యమవుతాయో రుజువు చేస్తుంది నందీశ్వరుని చరిత్ర. ఆ తల్లి నంది విద్యా స్వరూపిణి. ఇక నటేశ్వరి. నటరాజు ఈశ్వరుడైతే జగన్మాత నటేశ్వరి. నటరాజుది తాండవం అయితే ఆ తల్లిది లాస్యం. సప్త తాళగతుల్లో సాగే సప్త తాండవాలు పరమేశ్వరునివి అయితే సప్త తాళ లయ అభినయ విన్యాసాలతో అమ్మవారి లాస్యం పరమానందకరమైంది. కాబట్టి సర్వ జగత్తునకు, సర్వ నాటకానికి, కళలకు, కదలికలకు ఆమె ఈశ్వరి కాబట్టి ఆ తల్లి నటేశ్వరి అనే నామంతో పూజలు అందుకుంటోంది. ఈ రకంగా మనము ఈరోజు నూట నలభై ఒకటవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట నలభై రెండవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.